kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. sree ramayanam హనుమంతుని కథ. వెనుతిరిగే సముద్ర కెరటాల వలె వారిలో ఉప్పొంగిన ఆనందోత్సాహాలు ఒక్కసారిగా వెనుతిరిగాయి. వానరవీరులు దీనంగా అనంతాకాశమంత సముద్రాన్ని చూస్తూ నిలబడ్డారు. ఇంతలో యువరాజు అంగదుడు కలగజేసుకుని, మహావీరులారా, ఎందుకిలా ఉన్నారు? మనకు దిగులెందుకు? పగబట్టిన పాము పసిపాపను కాటువేసినట్లు దుఃఖం జీవకోటిని మింగివేస్తుంది. జీవులు సర్వశక్తియుక్తులను కుంగదీస్తుంది. శోకం ఆవరిస్తే మనం దేనిని సాధించలేం. సంకల్పాలను సఫలం చేసేది ఉత్సాహం ఒక్కటే. నిరుత్సాహాన్ని వీడండి అంటూ కపివీరులను చైతన్యపరిచాడు. అప్పటికే రాత్రి బాగా పొద్దుపోయింది. వారంతా నిద్రలోకి జోగారు. సముద్రం మించి పొద్దు పొడిచింది. నిద్రలేచిన వీరులు మళ్లీ ఆలోచనలో పడ్డారు. మహాయోధులారా, 100 యోజనాల సముద్రాన్ని దాటి లంకలో అడుగు పెట్టాలి. అక్కడ జాగ్రత్తగా సీతకై గాలించి ఆమె జాడతో తిరిగి రావాలి. మధ్యలో మజిలీలకు అవకాశం లేదు. ఒక్క ఉదుటున వెళ్ళాలి. మరి మీలో అంతటి శక్తిగల వారెవరో ముందుకు రండి. అతడే మనందరికీ ప్రాణదాత అవుతాడు. అతని వలనే తిరిగి ధైర్యంగా కిష్కింధకు మనం వెళ్లి మన జీవితం సాగించగలం అన్నాడు అంగదుడు. వానర వీరులలో ఏమాత్రం చలనం లేదు. శిలాప్రతిమల వలె నిలబడి ఉన్నారు. పెద్దలారా, మీరు సామాన్యులు కారు. ఉత్తమ వంశంలో పుట్టిన వీరులు, పరాక్రమ సంపన్నులు. గతంలో ఎన్నో సాధించి గౌరవ పురస్కారాలు పొందినవారు. మీలో ఎవరెవరు ఎంతెంత దూరం ఏకబిగిని ఈ సముద్రంపై వెళ్లగలరో చెప్పండి అని అంగదుడు సవినయంగా మనవి చేశాడు. నేను 10 యోజనాలు అవలీలగా వెళ్లగలను అన్నాడు గజవీరుడు. గవాక్షుడు నా శక్తి 20 యోజనాల దూరం అని విన్నవించాడు. గవయుడు 30 అన్నాడు. మరో 10 యోజనాలు పెంచాడు శరభుడు. గంధమాదనుడు మరో 10 పెంచి తన శక్తి 50 యోజనాలు అన్నాడు. మైందుడు మరో 10 పెంచగా ద్వివిదుడు గరిష్టంగా 7 పదులు సాగగలను అన్నాడు. ఆఖరుగా సుషేనుడు 8 పదులు దాటగలను అన్నాడు. అంగదుడు భల్లూకవీరుడు జాంబవంతుని వంక చూశాడు. వయసులో ఉన్నప్పుడైతే ఇంత చర్చకు అవకాశమే ఇచ్చేవాణ్ణి కాదు. విష్ణుమూర్తి వామనావతారంలో వచ్చి యజ్ఞశాలలో త్రివిక్రముడై పరాక్రమించిన నాడు ఆ విరాట్ రూపానికి ప్రదక్షిణం చేసిన వాణ్ణి. కాని వయస్సు మళ్లీ శక్తి క్షీణించింది. అయినా 10 తక్కువగా 100 యోజనాలు ఒక్క పెట్టున వెళ్లగలను అన్నాడు జాంబవంతుడు.
అంగదుడు, నేను 100 యోజనాలు వెళ్లగలను, కాని తిరుగు ప్రయాణమే సందేహం అన్నాడు. అందుకు జాంబవంతుడు, అంగద, నువ్వు తక్కువవాడివి కాదు, వెళ్లగలవు, తిరిగి రాగలవు. నీ శక్తి సంపద ఎంతటిదో నాకు తెలుసు. కాని నువ్వు ఆజ్ఞాపించి పని చేయించుకోవలసిన వాడివే గాని చేయాల్సిన వాడివి కాదు. సేనకు ప్రభువు అత్యంత కీలకమైనవాడు. వృక్షమూలాన్ని రక్షించుకోవలసిన బాధ్యత సేనది. ఈ అద్భుతాన్ని సాధించగల యోధానుయోధుడు మనలోనే ఉన్నాడు అంటూ దూరంగా ఏకాంతంగా కూర్చుని ఉన్న హనుమంతుడి వద్దకు నడిచాడు. సర్వశాస్త్ర విశారదుడవు, విద్యా కోవిదుడవు, మహావీరుడవు. ఏమిటి హనుమా, ఇలాంటి విషమ సమయంలో ఏమీ పట్టనట్టు ఇక్కడ కూర్చున్నావు? శక్తిలో, తేజంలో, కార్యదక్షతలో సుగ్రీవుడి స్థాయి కలవాడివి. అంతరిక్షంలో అలవోకగా సంచరించే గరుత్మంతుడి రెక్కల్లో ఉన్న శక్తి నీ చేతలలో ఉంది. ధీశక్తి, సమయస్ఫూర్తి సర్వం సమపాళలో ఉన్న నీలాంటి మహాశక్తి ఈ భూమండలంపై మరొకటి లేదు. నీ సంగతి నీకు తెలియదు. అప్సరకన్య పుంజికస్థల శాపవత్తు కారణంగా అంజనిగా పుట్టింది. కేసరికి భార్య అయింది. అంజనీదేవి అతిలోక లావణ్యవతి. ఒకనాడు ఆవిడ చక్కని వస్త్రాలను భూషణాలను ధరించి సువాసనాభరితమైన పూలు తునుముకుని పర్వత శిఖరంపై విహరిస్తున్నది. చల్లని కొండగాలికి ఆమె ధరించిన చిలకాకుపచ్చ పట్టుచీర గాలికి ఒకింత తొలగింది. అంగాంగ సౌందర్యాన్ని చూసి వాయుదేవుడు సమ్మోహితుడైనాడు. ఆ క్షణాన అంతటివాడు సైతం సామాన్య కాముకుని వలె అంజనీదేవిని ఆలింగనం చేసుకున్నాడు. ఆమె ఈ హఠాత్ పరిణామానికి కంపించిపోయింది. ఎవడురా నా పాతివ్రత్యాన్ని భంగం చేస్తున్నవాడు అని హూంకరించింది. వాయువు తేరుకుని, సాధ్వి, కోపించకు. నేను వాయువుని, నిగ్రహం కోల్పోయి నిన్ను కేవలం ఆవరించాను అంతే. బలపరాక్రమ తేజస్సంపన్నుడు ధీమంతుడు పుత్రుడుగా పుడతాడు. అతడు వరప్రసాదుడే వర్ధిల్లుతాడు అంటూ మాయమైనాడు. ఆ వరప్రసాదివి నీవే అని జాంబవంతుడు చెబుతుంటే హనుమంతుడు ఆసక్తిగా ఆలకిస్తున్నాడు. త్రివిక్రముడు. జాంబవంతుడు హనుమంత వృత్తాంతాన్ని కొనసాగిస్తూ, వాయుదేవుని మాటకు అంజనీమాత అమితానందపడింది. నీ జననం ఆమెకు మరింత ఆనందాన్నిచ్చింది. నీ బాల్యం నీకు ఎరుక ఉండకపోవచ్చు కాని మాలాంటి వారికి జ్ఞాపకమే. ఒకరోజు ఆకలైతే పండు అనుకుని సూర్యగోళాన్నే అందుకుని ఆరగించాలని ప్రయత్నించావు. అంతటి సూర్యుని ప్రచండాగ్ని నిన్నేమీ చేయలేకపోయింది. కాని ఆ సంఘటనతో లోకాలన్నీ చలించాయి. అది గమనించిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని నీపై ప్రయోగించాడు. ఆ దెబ్బకు నువ్వు స్పృహ కోల్పోయి ఒక పర్వత శిఖరం మీద పడ్డావు. అప్పుడు హనుమా, నీ ఎడమబుగ్గ సొట్టపడింది.
సర్వత్రా వ్యాపించి ఉన్న నీ తండ్రి వాయుదేవునికి జరిగినదంతా తెలిసింది. ఆయనకు ఆగ్రహం కలిగింది. వాయుదేవుడు ఒక్కసారి స్తంభించాడు. అంతే, ఇక దానితో లోకాలు తల్లడిల్లసాగాయి. ప్రాణికోటికి ఊపిరి అందడం లేదు. లోకాలన్నీ వాయుదేవిని ప్రార్థించాయి. ఆయన చలించలేదు. అప్పుడు ప్రజాపతి స్వయంగా నీ తండ్రిని అర్థించాడు. వాయుదేవా, కరుణించు. నీ పుత్రునికి ఏ అస్త్రం చేత ఆయుధం చేత మరణం లేని వరాన్ని ప్రసాదిస్తున్నాను అన్నాడు. దేవేంద్రుడు దిగివచ్చి నీకు స్వచ్ఛంద మరణం తప్ప మరో విధమైన నాశనం ఉండదని వరం ఇచ్చాడు. హనుమ వృత్తాంతాన్ని అందరూ శ్రద్ధగా వింటున్నారు. అంజనీపుత్ర, వాయునందన, నువ్వు అంతటి ధీశాలివి. ఇలాంటి ఆపత్సమయంలో, అందున రామకార్యాచరణ తరుణంలో నువ్విలా కూర్చోవడం భావ్యం కాదు అంటూ జాంబవంతుడు తన సంగతులు కొన్ని వివరించాడు. గత వైభవాలు చెప్పే ప్రయోజనం లేదు, అయినా చెబుతున్నాను విను. విష్ణుమూర్తి వామనావతారంలో వచ్చి త్రివిక్రముడైన వేళ నేను ఈ నదీ నద సాగర గిరి కానన సమావృతమైన భూమండలానికి భక్తితో ప్రదక్షిణం చేశాను. క్షీరసాగర మథనం సాగించే వేళ దేవతలు నాకొక పని అప్పగించారు. భూమిపై ఉన్న ఓషధుల గుణాలున్న వృక్షాలను మూలికలను పాలకడలికి తరలించాను. ఇవన్నీ ఒకనాటి కబుర్లు. ఇప్పుడు వయసు మళ్లీ జవసత్వాలు ఉడిగిపోయాయి. హనుమా, నువ్వే సమర్థుడివి. మన వానరవాహినిని కాపాడగల ధీరుడివి నువ్వొక్కడివే. హరిశార్దూల, లేవయ్యా, లేచి విజృంభించు. మమ్మల్నందరినీ ఈ విషాద సాగరం నుంచి దరిచేర్చాలంటే నువ్వు ఈ సముద్రాన్ని లంఘించాలి. త్రివిక్రముడవై నువ్వు ఇందుకు సమకట్టాలి. జాంబవంతుడు అత్యుత్సాహంతో పలుకుతున్న మాటలు హనుమంతుడికి పూనకం తెప్పిస్తున్నాయి. ప్రతి మాట హనుమ గుండెలను హాయిగా తాకుతున్నది. అతని ప్రమేయం లేకుండానే ఆకృతి క్రమంగా పెరగసాగింది. ప్రశంసలతో పెరుగుతున్నాడు హనుమంతుడు. ఆంజనేయుని రూపం చూసి కపివీరులంతా విస్మయులైనారు. భక్తితో కొందరు నమస్కరించారు, కొందరు నివ్వెరపోయారు. ఆ విరాట్ రూపం ముందు మిగిలిన కిష్కింధావాసులు చిన్నబోయారు. ఎదురుగా ఉన్న సముద్ర కెరటాలు ఇప్పుడు వారికి చిన్నవిగా ద్యోతకమవుతున్నాయి. పర్వతగుహ నుంచి రోషావేశంతో వెలువడిన మృగరాజు జూలు విదిల్చిన విధంగా దేహాన్ని పొంగించిన తీరుగా వాయుపుత్రుడు తన ఆకృతిని పెంచసాగాడు. అందుకు అనుగుణంగా కపివీరులు ఆయనను కీర్తిస్తున్నారు. హనుమంతుని ముఖం కణకణలాడుతున్న అగ్నిగోళం వలె ప్రజ్వరిల్లుతున్నది. అక్కడి పెద్దలందరికీ హనుమ అభివాదం చేసి, ఓ మహానుభావులారా, పర్వతాలను సైతం పెకలించగల శక్తి సంపన్నుడు వాయుదేవుడు నా తండ్రి, అగ్నిదేవునికి ప్రియనేస్తం. రోదసిలో నా తండ్రి వలె పయనించి శీఘ్రగతిని మేరు వరకు వెళ్లి రాగలను. వైనతేయుడైన గరుత్మంతుని వలె సాగగలను. నేను లంఘించే వేళ సముద్రం అల్లకల్లోలం అవుతుంది. ఉదయాచలంపై సూర్యునితో బయలుదేరి ఆయన కంటే ముందుగా అస్తాచలంపై అడుగు పెట్టగలను. విద్యలన్నీ సూర్యభగవానునితో పాటు చెరిస్తూనే నేర్చుకున్నాను. నాకిప్పుడు అవతలి ఒడ్డు చేరలేని అధైర్యం లేదు అన్నాడు.
ఆయన మాటలు భూమ్యాకాశాల నడుమ ప్రతిధ్వనించాయి. కపివీరుల ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. హనుమ మాటలు వానరకోటికి పోయిన ప్రాణాలను తిరిగి ప్రసాదించాయి. వారి ఉత్సాహానికి అవధులు లేకుండా పోయాయి. వారి హర్షధ్వానాల ముందు సముద్రఘోష వెలవెలబోయింది. మిగతా భాగం రేపు విందాం. మీ kopparthy rambabu, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, విజయవాడ.